హాయ్ ఫ్రెండ్స్, దీన్ని మా ఊర్లో పాలకూర అంటారనమాట. పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి చూడండి, బాగుందా? తర్వాత ఏమో ఇవి తమలపాకులని అనుకోద్దే, ఇవేమో కనకాంబరాలు అంటారనమాట. ఇగో చిట్టి చిట్టిగా ముత్యాల్లాగా ఉన్నాయి, ముత్యాలు కాదు ఇవి. ఇవేమో సన్నజాజులు, విరజాజులట. ఇంగో నేను తిన్ని పుచ్చకాయ వేస్తే ఇదేదో వచ్చింది. ఇంకా ఇది చూడండి, ఇది చూడండి. ఇవన్నీ మా మేడ మీద గార్డెన్లో వేసాం. ఇవన్నీ వాడిపోయిన గులాబీ పువ్వులండి. దీని గురించి చెప్పినా ఒకటే, చెప్పకపోయినా ఒకటే. ఏదో ముక్కుతూ ముక్కుతూ మూడు మల్లె పువ్వులు వచ్చాయి. ఇప్పుడే చిగురెడుతున్న గులాబీ చెట్టు అన్నమాట. మరి పువ్వులు పోస్తాయో లేవో. ఎండిపోయిన కర్రలండి, ఇవి పట్టించుకోవద్దు. ఇగోండి రెండు చూడండి, పాల డబ్బాలు లాంటి పుచ్చకాయలు వచ్చాయి. బాగుందా? Bye friends.